హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను మిగిలిపోయిన అన్నంతో టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చెప్తాను. నాకైతే కుక్కర్లో టమాటా రైస్ చేస్తారు కదా, దానికన్నా ఇలా మిగిలిపోయిన అన్నంతో చేసుకునే టమాటా రైస్ అంటేనే చాలా ఇష్టం. అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు చెప్తాను. దానికోసం ఒక 3 టమాటా పళ్ళు, అలాగే 2 పచ్చిమిర్చి. మీరు అన్నం క్వాంటిటీ బట్టి టమాటాస్ అయితే తీసుకోవాలి. నేనైతే కొంచెం అన్నంకి 2-3 టమాటాస్ అయితే తీసుకున్నాను ఇక్కడ. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు చిటపట్లాడించేంత వరకు వేపుకొని కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి బాగా వేపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేయాలి. వాటన్నిటిని ఒకసారి బాగా కలిపి టమాటా ముక్కల్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే బాగా మగ్గుతుంది అనమాట. బాగా ఆ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గనివ్వకపోతే చాలా పచ్చివాసన అనేది వస్తుంది. పచ్చివాసన వస్తే టేస్ట్ అంత బాగోదనమాట. సో బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ మొత్తాన్ని తీసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని కలిపి బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి రైస్ని అనేది వేడెక్కనివ్వాలన్నమాట. టమాటా రైస్ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.